ఇంట్లో ఎంతమంది పెద్దవాళ్ళు ఉంటుండగా అసలు ఆవిడ తనెందుకు మాట్లాడుతుంది? పుట్టింట్లో గతి లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడడమే. పుట్టింట్లో గతి లేకపోతే మామయ్య గారు దయతలిచి ఇంట్లో ఉండమన్నారు. అంతవరకే ఉంటే బాగుంటుంది. ఇంట్లో అన్ని విషయాలు జోక్యం చేసుకుంటే బాగోదు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి, నా కోడలికి పుట్టింట్లో గతి లేదా? నువ్వు ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నా సరే వండడానికి ఎవరూ లేకపోతే పుట్టింటి నుంచి వండి తీసుకొచ్చి అందరికీ అన్నం పెట్టింది నా కోడలు. నా కోడలికి పుట్టింట్లో గతి లేదు అంటున్నావా అని ధనలక్ష్మి మీదకి విరుచుకుపడుతూ ఉంటుంది అపర్ణ. ఇంట్లో నేను అత్తయ్య గారు లేకపోతే ఇంట్లో మనుషులకి వండి పెట్టలేని ఆడదానివి నువ్వు మాట్లాడుతున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా ఇంట్లో అన్నం మనుషులకి అన్నం పెట్టాలని మినిమం ఇంగిత జ్ఞానం కూడా తెలియని ఆడదానివి నువ్వు. ఇలాంటి ఆడదానికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పి అపర్ణ అయితే తిడుతూ ఉంటుంది. ఈ ఒకళ్ళ పంచాన పడితే సిగ్గు లేకుండా తింటున్న వాళ్ళకి సపోర్ట్, వాళ్ళు నీకు సపోర్ట్ చేస్తే నువ్వేదో చెలరేగిపోతున్నావు, వాళ్ళకి నువ్వు ఎంత కమిషన్ ఇస్తానని మాట ఇచ్చావు అని చెప్పి అపర్ణ అయితే చాలా ఇదవుతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే ఏం మాట్లాడకుండా అలా తలదించుకుంటూ ఉంటుంది. అయినా రుద్రాన్ని సపోర్ట్ చేయడం నాకెందుకు అక్క, నేను నాన్నగానే అడుగుతున్నాను, మీరు ఇలా ఏం విషయాన్ని నానబెట్టి దాన్ని పట్టించుకోవడం మానేస్తారు అనేది అంటూ ఉంటుంది. నువ్వు నీ పరిస్థితి గురించి ఆలోచించు, పుట్టింటి గురించి పదిసార్లు నా కోడల గురించి అనుకో. నేను నాకు ఇంటికి పెద్ద కోడలుగా ఎలా వచ్చానో కావ్య కూడా అలానే వచ్చింది, నీకన్నా కావ్యకి అడిగే హక్కు ఎక్కువ ఉంది అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది. నువ్వంటే సరిపోదక్క, అందరూ అనాలి, కావ్యని పెద్ద కోడలుగా అందరూ అంగీకరిస్తేనే తన పెద్దరికం నిలబడుతుంది. తను ఇంట్లో ఒక మనిషిలాగే చూస్తున్నారు కానీ ఇంటి సభ్యురాలాగా ఎవరూ చూడట్లేదు అని చెప్పి ధనలక్ష్మి గట్టిగా అంటూ ఉంటుంది. ఇక బామ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అపర్ణ అయితే ధనలక్ష్మి ఆడిన మాటలకి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. రాజు ఎప్పుడు తను భార్యగా స్వీకరిస్తేనే కదా అక్క కావ్య ఇంటికి కోడలు అవుతుంది. అయినా పుట్టింటికి గతిలేని వాళ్ళు కూడా మన ఇంట్లో వచ్చి చొరవ చేసుకొని తింటున్నారు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి బామ్మ ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉండిపోతుంది.